గడిచిన ఆదివారం వచ్చామమ్మా, ఏ వాక్యం చెప్తాను? గడిచిన ఆదివారం మీ ఇంటికి లేకపోవాలని అందుకని నన్ను అడగటం లేదు. మీ ఇంటికాడ ఏమన్నా నాకేం తెలుస్తుంది? గడిచిన ఆదివారం ఇక్కడ నేను ఏ వాక్యం చెప్పానో బుక్కులు తనిఖీ చేసుకోవడం, అందుకే పుస్తకాలు పట్టుకొని రాసుకోండి. మీ మైండ్లో ఏదో ఉన్నా వింటారు కానీ వదిలేస్తారు. లోకంలో ఉన్న విషయాలన్నీ వింటారు, లోకంలో వినే విషయాలన్నీ పెట్టుకుంటారు. ఎవరైనా ఏమనంటే మాత్రం ఒక టైం వస్తుంది నీకు, మళ్ళీ నేను అప్ప చెప్తాను, అది మాత్రం పెట్టుకుని వస్తావు, అది మాత్రం పెట్టుకున్నా, అది కింద దిగిపోయిందమ్మా. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? లోకముల విషయాలను నువ్వు పెట్టుకుంటే దేవుడి మాటలు నువ్వు చూపెట్టుకో. ఒక లోకములో ఉన్న మాటలు నీ చెవులో పెట్టుకున్నా నీవు అవసరమైనప్పుడు దేవుడితో మాట్లాడినా వింటావు. వింటారు లేదా? నీకు చెవులు ఉన్నాయి, ఆయనకు చెవులు ఉన్నాయి. ఆయన ఇప్పుడు చెప్పండి, ఆయనకు ముందు చెవులు ఉన్నాయి, తర్వాత మనకు చెవులు పెట్టింది ఆయనే. ఆమేన్. ఏం చేశాడట? దేవుడు పోలికలు దేవుడు స్వరూపంలో ఉన్నావు, నీవు ఏం చేయాలంట? దేవుడు మాట నువ్వు వింటే నీ మాట ఏమంటాడు చెప్పండి? దేవుడు వింటాడు. దేవుడి మాట వినకపోతే నీ మాట వింటాడు. ఏమంటాడు? నా మాటలు చెవుని పెట్టు. యెషయా యాభై తొమ్మిది మొదటి వచనంలో అంటాడు, రక్షింపు నేరుటకు నా హస్తము కొరచ కాదయ్యా, విని నేరుటకు. మరి ఎందుకు అంత ప్రాధేయపడుతుంది ఇక్కడ? ఏదో ఉంది హృదయంలో. దేవుడు వినకపోతే ఏదో ఉంది. నీ ప్రార్థనకు జవాబు రాలేదంటే ఏదో ఉంది. నీ మాట మీ మాటకి అక్కడి నుంచి జవాబు లేదనుకో, ఏదో దేవుడికి వ్యతిరేకమైన మంద ఉంది. ఆమేన్. మనకు తెలియదు, నాలో ఏమో లేదు ప్రభా, నువ్వెవరు చెప్పడానికి, నేనెవరు చెప్పడానికి? నిన్ను నన్ను పరిశోధించే దేవుడు ఆయనే. ఈ మాట చెవులు పెట్టని చెప్పిన దేవుడు ఆ కింద మాట చూస్తే యెషయా గ్రంథం యాభై తొమ్మిది రెండవ వచనంలో ఏమంటాడు తెలుసా? అక్కడ ఏమంటాడు చూడు, సరిగ్గా చూడు.
మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను.
నీ పాపములు ఆ ఆమె ఏమిటంట? నీ యొక్క పాపములు ఆయన ముఖమును ఏం పరుస్తాయట? మరుగుపరుస్తాయట. ఇంకేమంటాడమ్మా చెప్పు.
కనుక ఆయన ఆలకింపకున్నాడు.
కనుక చాలు. ఇప్పుడు చెప్పండి, తప్పెవరిది? మందా దేవుడా? తప్పెవరిదమ్మా? దావీదు ఏమంటాడు? చెవులు పెట్టమంటాడు. అని చెవులు ఆయనకున్నాయా లేదా? ఇప్పుడు మనము చెవులు పెట్టమని అడగవసరం లేదు. మనలో ఏముండాలో ఈ నెల దినాలు ఎలాగున్నాం? ఫిబ్రవరి ఒకటి కానించి ఈ యొక్క మార్చి రెండు తారీఖు దాకా మన మాట తీరు ఎలాగుంది? మన చూపు, మన వినికడి, మన తలంపులు, మన ఆలోచన విధానము దేవుడికి అనుకూలంగా, దేవుడికి వ్యతిరేకముగా ఎలాగుంది చెప్పు. దేవుడికి అంగీకారం ఉందా? మర్చిపోతున్న దేవుడి వాక్యం అంటే లోకములో ఏదో నీలో ఉంటేనే దేవుడి మాటలు నీలో ఉండవు. అప్పిచ్చి మర్చిపోండి, మర్చిపోదు.